హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో గోరింటాకు ఎర్రగా పండాలంటే ఈ చిన్న చిన్న చిట్కాలని యూస్ చేసి మిక్సీ వేసుకున్నారంటే గోరింటాకు ఎర్రగా పండుతుందండి. అది ఎలాగో చూద్దాం. ముందుగా ఇలా గోరింటాకు ఆకుల్ని తీసుకోవాలండి. లేతగా ఉన్న ఆకులైతేనే మనకి గోరింటాకు బాగా పండుతుంది. దీంట్లో మనం చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా పది నిమిషాలు నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. దీంట్లోనే నాలుగైదు లవంగ మొగ్గలు వేసుకోవాలి. వన్ కప్పు పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకోవచ్చు. నేను మజ్జిగ వేసుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లో వాటర్ వేయకూడదు కాబట్టి లిక్విడ్ కోసం మజ్జిగ వాడుతున్నాను. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని మనం ఈ గోరింటాకుని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో కొంచెం వేసుకొని ఒకసారి మూత పెట్టుకొని బ్లెండ్ చేసుకోవాలి. కొంచెం నలిగిన తర్వాత మిగిలిన గోరింటాకును కూడా వేసుకొని మెత్తగా పేస్ట్లా అయ్యే వరకు మనం మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కావాలంటే కొంచెం మజ్జిగని కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న గోరింటాకుని ఒక బౌల్లోకి తీసుకొని వన్ అవర్ అలా వదిలేయాలండి. రుబ్బిన వెంటనే గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండదు. ఒక వన్ అవర్ వరకు అలా వదిలేస్తే కొంచెం గోరింటాకు నాని మనకి ఎర్రగా పండుతుంది. ఇప్పుడు ఆషాఢం కాబట్టి తప్పకుండా మనం గోరింటాకు పెట్టుకుంటామండి. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి చేతులకు కానీ కాళ్ళకు కానీ రాదంటారు. అందుకనే ఆషాఢంలోనే మనం ఎక్కువగా గోరింటాకు పెట్టుకుంటాం. కానీ ఇలా రుబ్బుకున్నారంటే గోరింటాకు అనేది ఎర్రగా పండుతుంది. ఒక వన్ అవర్ తర్వాత గోరింటాకుని నేనైతే ఇలా చేతికి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక two hours one and one hour పైనే ఉంచుకుంటేనే బాగా పండుతుందండి. నేనైతే టూ అవర్స్ ఉంచుకున్నాను. ఇలా టూ అవర్స్ వరకు ఆరనిచ్చి తీసేసుకోవాలి. ఇలా టూ అవర్స్ తర్వాత ఈ విధంగా పండిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe to my channel.